బబ్బు నువ్వు ఏమనుకుంటున్నావురా? అరే బచ్చా పోరగానివిరా.
సరే చేద్దాం నడు.
మంచి మంచి డేర్లు చేసిన గోపాల నాకు ఇంత పెద్ద పేరు రాని కారణం అంటేనే డేర్ చేసినది. అన్నా చెప్పాను, ఆర్డర్ చెప్పరు జల్దీ.
అన్న ఆర్డర్, వాడు ఆర్డర్ చెప్పమన్నాడు, ఆర్డర్ అని చెప్పా.
రైట్.
నువ్వే తోకున్నావు తిట్టు బా. బిల్ ఎంత?
Eleven ninety.
నడుస్తున్నా అన్న.
గోపాలన్న మళ్ళీ ఎట్లా నడుస్తుంది కథ, సినిమా కథ
ఎట్లా నడుస్తుందో అట్లానే నడుస్తుంది.
ఇదే మళ్ళా మళ్ళీ డేర్ చేస్తావా? మళ్ళీ డేర్ సార్ గోపాలన్న?
చేస్తా. అది కొడితే నీ పేరు చెప్తా.
మా జిగురుతో ఒక రోజంతా ఉండాలా మళ్ళా?
ఉండా.
ఏ కష్టం అవుతుంది కథ. అయితే ఏ నాకు అలవాటు అయిపోయింది.
నువ్వు రోజు ఉంటావు కదరా. డేంజర్ ఇస్తారా?
నా కొడుకుని
నడు ఇద్దు బా, ఏమిస్తావు నడు.
ఇద్దాలా?
రైట్, అలా చేస్తావా?
చేస్తా అరే ఉంటామంటే ఉంటా కానీ మనం చేయమంటే
హండ్రెడ్ పర్సెంట్. రైట్. టిఫిన్ చేయడానికి పోతున్నాం కదా, అలా చట్నీ తీసుకొని ఓనర్ కి రుద్దేయాల ముఖానికి.
రుద్దేస్తా.
ఏమైంది
అన్న?
రుద్దేస్తా.
హండ్రెడ్ పర్సెంట్
బరాబర్ రుద్దేస్తా.
నడు మళ్ళా.
నాకేంది చెప్పు.
నీకేందంటే నువ్వు Darestar Gopal అని పేరు నిరూపించు.
అవసరం లేదు, అందరికీ తెలుసు అది. నేను చేస్తా అని.
నువ్వు పేరు పెంచానా రాదనా?
ఇగో చింటుబాయి నేను చేస్తాను అందరికీ తెలుసు. ఇంకా కొత్తగా నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు.
సరేనా? ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ పక్కా.
ఇస్తావా?
ఫైవ్ థౌసండ్ అన్న.
ఏముంది ఓనర్ కి అన్నానికి రెండు వేలు ఇస్తా అన్నా, నీ మీద చట్నీ రుద్దుతా అంటే కదా మూడు వేలు నేను తీసుకుంటా.
ఫైవ్ కే షార్ట్.
ఏదో ఒకటి మాట్లాడాలి.
నడుదా.
నాకు కంటెంట్ కావాలని అయితే
ముందు మాట్లాడవద్దు, డైరెక్ట్ చేసేయాలా.
బాబు నువ్వు ఏమనుకుంటున్నావురా? అరే బచ్చా పోరగానివిరా.
సరే నడు.
మొత్తం చట్నీ ఇట్లా ముఖానికి కనిపించాలా?
నాడు చేద్దాం, నేను నేను రెడీ ఉన్నా చేద్దామని.
ఓకే ఓకే, ఇప్పుడు ఇట్లనే ఉంటది.
ఇదేం మా మంచిగా కాలనీ అనుకుంటున్నావు, బస్సులో చేస్తున్నావు చూడు.
అరే ఏడికి తీసుకోబోతురు?
ఏమో నరేష్ పోతుండు, నాకు అర్థమైతలే.
నరేష్ ఏడికి?
Tiffin tiffin centre, tiffin centre.
మనోడు ఏడికి తీసుకోతుండు నరేష్? అదే
ఏడికి పోతున్నావు? మళ్ళా ఇట్లా
షార్ట్ కట్ మొత్తం తిప్పినావు.
ఈడేముందిరా?
గోపాల మంచోడా?
చించా
అవసరం లేదు, నేను మంచోడిని కాదురా.
గైస్ లోపలికైతే మనం ఇప్పుడు పోదాం అనమాట.
ఎందుకంటే మన గోపాలన్న డేర్ చేస్తాడు, మంచి మంచి డేర్ చేసిన గోపాలన్న నాకు ఇంత పెద్ద పేరు రాని కారణం అంటేనే డేర్ చేసినది.
చెయ్యకపోతే ఇక మేము
ఇప్పుడే మనం గాంధాస్వాడల్ పక్క గల్లీలో అయితే మంచిగా మన తిండికి అయితే వచ్చినాం.
చాలా రోజు చేస్తాం.
ఓనర్ పక్క. అరే ఇట్లా ఎందుకు తయారైనా నా గోపాల కలర్
ఏంది ఇది అసలు? గ్రీన్ గ్రీన్ ఏంది? రెడ్ ఏంది?
పాత్ర అది.
ఏ మూవీలే కాదు, ఇంటి పక్కన పోరి అంకుల్ అని గుర్తుపట్టద్దని అట్లా
కరెక్ట్.
మళ్ళీ పడుకోమ్మా.
ఓకే.
మొత్తం గోవా సీన్ ఉంది.
మొత్తం గోవా షాట్ ఉంది ఇది కాకా. ఓనర్ కూడా లేడు.
This side అంట.
This side.
అంటే పైకి వెళ్ళాలా this side? అరే ఇంత పెద్దగా ఉంది ఇది.
ఏదిరా భయ్ మొత్తం షాట్.
ఏ, కింద కూర్చుందాం దా. ఇది భలే ఉంది ప్రశాంతంగా. ఐదు వేలు ఎవరు ఇస్తారా నాకు?
ఈడిస్తాడు.
నేను ఖచ్చితంగా రుద్దుతా. నేను బాగాలేదు ఏముంది అని చెప్పి చేసేసా ముఖం మీద.
ఇప్పుడు మనం గోపాలన్నకైతే డేర్ ఇస్తాం. డేర్ అది క్యాన్సిల్ చేసి వేరే ఇస్తాం అనుకుంటున్నాం, ఓనర్ లేడు కాబట్టి.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
అరే నీకు ఒక డేర్ ఇస్తా, చేస్తా వారం పక్కా ప్రామిస్ చేయి.
చేస్తా. హండ్రెడ్ పర్సెంట్.
ఆ?
చేసిన.
పక్కా చేస్తావు కదా?
పక్కా.
బిల్లు కట్టరా.
అట్లాంటి డేర్ చేస్తారు చిన్న చిన్న ఏమేమి. సో మనం అయితే అన్న మన కోసం మంచి గాలి అయితే ఇస్తుండు. మస్తు అనిపిస్తుంది ఆ చల్లగాలి వస్తుంటే.
మంచి గాలి కాదురా అది, కూలర్ గాలి.
ఛీ, అరే ఏంద్రా ఇది?
అన్న చెప్పాను, ఆర్డర్ చెప్పరు జల్దీ.
అన్న ఆర్డర్ వాడు ఆర్డర్ చెప్పమన్నాడు, ఆర్డర్ అని చెప్పా.
Right. So veg items, non veg items and chicken chilli, sorry chilli chilli అన్న బాయ్ అడుగు. మీరు తినురి, నేను తింటలేనా ఆయిల్ ఫుడ్.
ఆయిల్ లేకుండా ఫుడ్ తీసుకురా అన్న.
ఫ్రైడ్ రైస్ చెప్పేసానా?
ఫ్రైడ్ రైస్
రెండు ఫుల్లు చెప్పి సెట్ అయిపోతుంది. గోపాలని ఇంత తెల్ల ఉండని కారణం కూడా ఒకటి ఉంది, రహస్యం.
ఏముందిరా?
అవి మేము ఎట్లా చెప్తాం అన్న?
ఇట్లా కర్రగా ఉన్నాయని కారణం ఏముందిరా?
నేను రోజంతా కష్టపడతా కానీ ఎండకి.
ఇప్పుడు బిల్లు కాడ ప్రాబ్లం అవుతుంది కదా, one two three four five ఐదు ఫోన్ ఇట్లా పెడదామన్న.
కాద్దాం.
లాస్ట్ కి వెయిటర్ పికప్ చేస్తాడు. ఎవరు
అది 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 ఇక్కడ పెట్టేయ్, ఇక్కడ పెట్టేయ్. నా ఫోన్ దాని బదులు ఇంకో ఫోన్ పెట్టినా.
ఫోన్లలో బ్యాలెన్స్
అరే నీ ఫోన్ ఇరా, నీ ఫోన్ ఇరా.
బ్యాలెన్స్ అవసరం లేదు, ఫోన్
ఫోన్ లో నేను ఫోన్ వాడాను నేను.
నా దాంట్లోనే ఏమి ఇయ్యాలా?
ఏ ఫోన్ లేబడతాడో వాళ్ళు బిడ్లు కట్టాలి.
ఆ,
అయ్యో ఇది నాకు హైట్ కనిపిస్తుంది నా ఫోన్.
అట్లా కాదు అన్న, ఇగో అన్ని మిక్స్ చేద్దాము, ఆయనకి ఇచ్చేద్దాం. లోపల ఒక్క ఫోన్ పట్టుకరా అందాం, వచ్చి చూపిమందాం.
అన్నా అన్నా ఇక రానా.
అయిపోయినాక చూపిమందాం.
అరే ఇదేందన్నా?
మంచిగా తప్ప నాన్న పైసలు
అన్నా ఇగో ఇవన్నీ తీసుకోవో. ఎన్ని ఫోన్లు ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఫోన్లు ఉన్నాయి.
అంతే. నీకే
ఆరు ఫోన్లు ఉన్నాయి, ఒక్కటి తీసుకొని రా.
అరే ముందు నా ఫోన్ ఉంది బాయ్.
అరే ఆగు, అవన్నీ ఉండవు. ఇవి తీసుకెళ్ళు,
ఇట్లా దాచి పెట్టుకొని రా ఇంకా.
ఐఫోన్
అక్కడ పెట్టి ఒకటే తీసుకొని రా, ఏదో ఒకటి.
అంటే నరేష్ గుర్తు పెట్టుకోరా రే.
ఆ, నువ్వు వచ్చేయ్. ఆ, నువ్వు నువ్వు నువ్వు
కెమెరా
అక్కడ నుంచి అక్కడ పెట్టి ఒకటి తీసుకొని రా. అరే నువ్వు చెప్పకరా, నువ్వు పోయినావు అనుకో డౌట్ వస్తుంది ఏమని చెప్పిండని చెప్పేసి. నువ్వు ఇక్కడ వచ్చి
అయితే వీడు ఇది అన్నాడు అనుకో.
ఆ, కథం.
ఏ దాచి పెట్టుకో అన్న బాయ్, జర అందరు జాకే.
లోపల పోయి
ఆ, పర్లేదు పర్లేదు తీసుకొని రా.
అయ్యా తెచ్చిండు ఎవరిదో
ఎవరిది
చింటు బాయ్.
నీ గుంత నువ్వే తోకున్నావు తింటు బా.
అమ్మా తోడు.
కాకా ఇగో నీకు లోపలికి పోయి ఒకటి లాస్ట్ తెమ్మన్నా ఇప్పుడు కాదు
ఏ అవన్నీ ఉండవు, ట్వంటీ చేయొద్దు,
ఏ పై పైన ఫోన్ తీసి
ఇప్పుడు ఇప్పుడు
ట్వంటీ చేయొద్దు
జోలో పెట్టిండు. పైన ఫోన్ తీసిండు నా
పైనే ఉంది, ఇట్లా జోలో పెట్టుకుని కాక కాక నువ్వు పైన ఫోన్ తీసి జోలో పెట్టుకుని.
అన్నా, అన్నా ట్వంటీ చేయొద్దే పాపము.
గైస్ ఏమైంది తెలుసా, ఇగో ఐడియా చెప్పింది నేనే, కానీ అంకుల్ ఏం చేసిందంటే పైన ఫోన్ నా ఫోన్ పైన పెట్టిర్రు, తీసుకొని జోలో పెట్టుకురు. ప్లాన్ ప్ర ప్లాన్ ప్రకారం ఏంటంటే బిల్ తిన్న తర్వాత లాస్ట్కి బిల్ అయిపోయినాక పట్టుకొని రావాలి.
తీసుకురండి.
ఈయనేం చేసిండు బిల్
మరి మీరు మీరు ఫస్ట్ ఎందుకు పంపించిర్రా?
అమ్మా ఏం చేయలేమా?
బిల్లు కట్టాలి చింటుబాయ్, బిల్లు కట్టాలి.
అయ్యా కట్టవా?
కడతాడు, ఎందుకు కట్టాడు?
కట్టేస్తాడు, చేతులు
బరాబర్ కట్టాలి.
అరే
పంపిస్తాడు.
ఛీ! అరే ఇదేం కన్ఫెషన్ రా?
అరే కాదా కాదు భయ,
ఫోన్ పెట్టేసి పోయిడా. ఐడియా ఇచ్చింది నువ్వే, నువ్వే ఇరికినావు.
ఐడియా ఇచ్చింది ఎవర్రా? ఐడియా ఇచ్చిన
ఇస్తుండే కదా మంచిగా కాదన్నా.
ఐడియా ఇచ్చిన ఇచ్చిన మళ్ళీ మొన్న ఐడియా ఇచ్చిన ఎందుకు చెప్తావు బాయ్ నువ్వు?
మొన్న అయినా సార్ చెప్పినందుకు ఇది మళ్ళీ అయింది రా.
ఏడరా
ఓ అమ్మా, మంచిగా కట్టేటోళ్ళకి ఏం చేసిండు తెలుసా? కాదు ఇగో ఒక ఆయన ఇట్లా చేసిండు బాయ్.
ఒక ఐడియా
ఏం చేసింది తెలుసా? ఫోన్ పెద్దగా కనిపించింది.
సరేరా ఫోన్ చేస్తా.
సెవెంటీన్ ప్రోనా ఇది, సిక్స్టీన్ ప్రోనా?
ఏం కా ఇవి మీనున్నాం రా,
అది పైనుండే ఫోన్ తీసిండు.
పైన పెద్దగా కనిపించింది
పైన పెట్టి ఈయన పెట్టిండు పైన.
ఫోన్, తెల్లగా కనిపించింది, తీసుకొని వచ్చేసిండు మనోడు.
హలో
అయిపోయా. కానీ మొత్తానికి ఐడియా ఇచ్చి నువ్వే ఇరికినావు చూడు, అది హైలైట్.
అట్లా బొమ్మలు చూడొద్దన్న పిల్లల ముంగడ
అరే నేను ఇన్స్టాగ్రామ్ చూసి, యూట్యూబ్ చూస్తున్నా, సారీ వాట్సాప్ చూస్తున్నా.
చూసినావా? తావాడుతుంది చూస్తుండు బొమ్మలు.
అబ్బో
మొత్తానికి ఏదో బిల్లు ఎక్కువ వేరే కడతారు కాబట్టి మనం ఎక్కువ తినేయచ్చు. పర్ఫోర్ అన్నా
మామూలుగా ఉండదు.
కాదని చింటుబాయ్, నేను ఒక్క ప్లేట్ తిందాం అనుకున్నా, నేనే కడతా కదా ఎలాగో అని. ఇప్పుడు రెండు మూడు తినేస్తా.
షట్. అయినా నేను
మేము అప్పుడప్పుడు ప్రాంకులు చేసాం, ఆయనే కడతాడు.
పాపం ముఖం చూడండి ఎంత బాధగా పెట్టాడో మనోడు.
నిన్ననే గడ్డని చూపిస్తే మా ఇంట్లో షాక్ అయ్యారు, ఏమరా నీ ముఖం చూడబోతే అని. ఇప్పుడు నా ముఖం నాకే చూడుకోబోద్ది కాదు ఐడియా ఇచ్చినందుకు.
ఇప్పుడు వచ్చినాయి పది నిమిషాలు వచ్చిందా?
ఇంకా రెండు రెండు ప్లేట్లు ఎక్స్ట్రా చెప్పన్నా,
బాయ్ ఫుల్ తెచ్చినా బాయ్.
ఇంకా కావాలి, ఇప్పుడు సరిపోదు. మనోడు కడతాడుగా బిల్లు.
ఏ అన్న మస్తు అయిపోతుందా అన్న, అది మస్తు అవుతుంది.
పాపం
భర్పూర్ తినొచ్చు, నేను ఆల్రెడీ తిన్నా.
గంగు తిన్నావా నువ్వు? నువ్వు తినకపోతేనే సరిపోదు, నువ్వు తింటే సరిపోతుంది.
ఇక ఆల్రెడీ డ్రై వచ్చి చెప్తున్నా
సరే ఎవరు లాస్ట్ తింటే వాళ్ళు బిల్లు కట్టాలి మరి. ఇంకో బిల్ నెక్స్ట్ వచ్చే బిల్లు
అప్పుడు ఇంకో ఫోన్ పంపుదాం, మళ్ళీ పంపుదాం ఫోన్లు.
అప్పుడు నేను ఎలిమినేట్ కాదేమో.
అప్పుడు
అరే ఆయిల్ ఏం లేదు ఎక్కువ, బాగానే ఉంది.
నేను వేద్దామని చెప్పినా కదా, ఆయిల్ బాగానే ఉందని చెప్పి పది ఇస్తావు ఏం టకనగా.
ఆయిల్ ఏం లేదు, బాగానే ఉంది.
మంచిగా
బాబు వేసుకోరా,
అన్న
ఏ జరుగురా పోయి నా ఇది కూలర్ మస్తు డిస్టర్బ్ చేస్తుందా నా జుట్టుని.
పని చేద్దామా?
బంద్.
బాగుంది.
సెట్ చేశారా? అయ్యానా? చాలు చాలు చాలు, నాకు కడుపులో ఉందో ఆల్రెడీ పులియారా.
అరే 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 చాలానా?
మళ్ళీ అది
ఇగో నరేష్ అయితే డైట్ ఎట్లుంటుంది అంటే వాడు కొంచెం కొంచెం తింటాడు, కొంచెం కొంచెం. బిల్ ఎంత? లెవెన్ నైంటీయా? వద్దులే నేనే కొడతా. గైస్ ఇగో మనోడు గేమ్లో ఓడిపోయింది కానీ నేను నేను తీసుకొచ్చా ఇక్కడికి, అరే అట్లా తినేసి వద్దామని చెప్పేసి.
నరేష్ అన్న తీసుకొచ్చిండు.
తీసుకొచ్చిండు
ఏడేం కొడతా? అరే
ఏ ఆగే నేను కొడతా.
నువ్వు సరే ఆగా ఆగా గంగు కొట్రా, అరే కొట్రా, అరే కొడతా అన్నావు గారా,
థూ.
వస్తున్నా, నా ఫోన్ తీసుకొస్తా.
వెళ్ళిపోతుండు, నీకు బండి మీద పట్టింపలేదు. తాళం చూడు.
తీ తాళం తీ. అసలు ఫస్ట్ ఫోన్ తీసుకొస్తా.
అరే కొడతా అన్నావుగా, కొట్టు కొట్టివో కొట్టివో,
అయ్యి ఈ ఫోన్ చిన్న ఫోన్ ఉంది, ఇంకోటి ఐఫోన్. అరే మనం కొడదామా? అరే కొడతామా? ఆగనా, ఫోనే కొడుతున్నా.
కొట్టావా? కొట్టేసాను.
అరే కొట్రా పైసలు కొట్టివో.
గైస్ ఇక గేమ్ లో నన్ను అయితే పైసలు పెట్టింది.
మేము కడతాం కడతాం అని చెప్పేసి అంటే నేను కడతా నేను కడతా అని చెప్పేసి ఆడు వెళ్ళిపోతుంది చూడు.
ఓకే భయ్యా,
ప్లేస్ బాగుంది, పద్మారావు నగర్లో ట్రై చేయండి ఎప్పుడన్నా వస్తే మీరు కదా.
స్పాట్ అచ్చా
ఐడి మంచి ఐటమ్ కూడా మంచి ఐటమ్స్ కూడా మంచిగా ఉన్నాయి ఇక్కడ.
మంచిగా ఉంది, చిన్న కళ్ళు కాంపౌండ్ లాగా ఉంది. గైస్ మీ దాంట్లో ఇట్లా ఇట్లా బిల్లు కట్టరు అంటే కదా, ఇట్లా ఉంటారు కదా, అలా ట్యాగ్ చేయరు ఫస్ట్.
కామెంట్ చేయండి.
ఛీ, అరే ఏంద్రా?
మొత్తం గోవా షాట్ చేయండి.
నీకు ఉంది అంతా
పైసలు కట్టంటే కట్టకుండా ఏం రాను.
పైసలు కట్టమంటే
అయ్యా కట్టరా మీరు? అరే కట్టరా.
ఆ పో పోరా కట్టరా పో వెళ్ళు.
అరే ఎందుకన్నా మీ లెక్క జీతం ఇవ్వలే మాకు.
అరే నెట్ అయిపోయింది దాంట్లో.
అవునా?
నాకు ఈసేవి
వా భయ్యా కొత్త బండి చింటాను, కొత్త బండిరా.
చింటనా ఈ ట్వంటీ
సరే డేరిజం నా బండి వల కొట్టుకుంటాడు. వల కొడతావా?
డేర్ డేర్.
బాబు నువ్వు కూడా ఏంద్రా.
అరే వల కొట్టుకోవాలా అన్న? డేర్ బండి వల కొట్టుకోవాలి.
డేరు డేరు ర్యాండమ్ పర్సన్ నడుచుకుంటూ పోతారుగా, అలా చేయబట్టుకొని నడుచుకుంటూ
ఓకే అది సింపుల్ మనకు. ఇట్లా నడుచుకుంటే వెళ్ళుడు.
చేయబట్టుకొని ఏ క్లియర్ ఎందుకు నడుచుకుంటూ పోతావు?
నడువురా చెప్తా ఇట్లను.
వేరే
ఈయన వేరేలా కిస్ చేయాలా?
నిజంగా
కిస్ ఇచ్చి పాయింట్
రైట్ రైట్ పోయా, రైట్ పోయా, రైట్
ఏ అట్లా చేయొద్దు తప్పు.
ఆడపిల్లలకి ఆట బొమ్మలు
అన్న. మంచిగా ఒక రెండు నిమిషాలు
వాడేందో ఈ సంబంధం పేరేందో.
Lip kiss.
అరే వద్దురా గలీజ్ ఉంది, అట్లా చెయ్యొద్దురా.
ఉంది కథ బండిది.
దిగుదాం. తాళం లేదా?
నడుస్తున్నా అన్న, ఏం కాలే, కాళ్ళు నొప్పి అవుతున్నాయి అందుకే నడుస్తున్నా. అన్నా ఏడి దాకా పోతున్నావు? నడుస్తున్నా అన్నా, thank you. అరే ఎర్రాళ్ళు నడిచినా అయిపోయింది. అరే చే అయిపోయింది చేసేసిన. అరే నడవలే అరా నడి, అరే నడిచినారా పాడకావు.
అలా అలా పోదామా?
ఇగో వీడియో చూపిస్తా, అర్థమైందా?
వెళ్ళిపోవాలి.
చేసేసిన ఓకే, ఇట్లుంటుంది మనతోని.
Okay done.
నెక్స్ట్ టైం నీకు ఇస్తా, నెక్స్ట్ టైం నీకు ఇస్తా.
ఏం Darestar Gopal అన్న
బాయ్.
రైట్ అన్న.